ఎట్లయితే వైసీపీ ప్రభుత్వము లిక్కర్ సర్కార్ బిజినెస్ చేసిందో ఇప్పటి నుండి ఈ లాయర్లు చెప్తున్న ఈ చట్టం అమల్లోకొస్తే భూ కబ్జాలు కూడా సర్కారే చేస్తుంది లిక్కర్ వ్యాపారం ఇప్పుడు ఎట్లయితే అన్నా ఇది సరిగ్గా అర్థం చేసుకోండి లిక్కర్ వ్యాపారం ఎట్లయితే సర్కారు చేస్తుందో లిక్కర్ వ్యాపారం అంటే ఏ సరుకు అమ్మాలి ఏ బ్రాండ్ అమ్మాలి అది క్యాష్ మాత్రమే మీరు కట్టాలి అది కూడా రెట్టింపు మిగతా రాష్ట్రాలలో ఏ సరుకు అమ్ముతున్నారో అలాంటి సరుగే ఇక్కడ అమ్ముతున్నా కూడా రెట్టింపు రెట్టింపు కట్టాల్సి వస్తుంది లిక్కర్ కొనాలి అంటే ఏ లిక్కర్ బ్రాండ్ కొనాలి అన్నది సర్కారే నిర్ణయిస్తుంది ఏ భూ భూమ్ అన్నా స్పెషల్ స్టేటస్ అయినా క్యాపిటల్ అయినా ఏ బ్రాండ్ అమ్మాలో సర్కారే నిర్ణయిస్తుంది ఎంతకమ్మాలో సర్కార్ పోని అదైనా మంచి సరుకు అమ్ముతున్నారా అంటే మొన్న జరిగిన ఒక సర్వేలో మన రాష్ట్రంలో లివర్ చెడిపోయి లిక్కర్ వల్ల లివర్ చెడిపోయి మిగతా రాష్ట్రాలలో పోలిస్తే ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చనిపోతున్నారు ఎట్లయితే లిక్కర్ వ్యాపారాన్ని ఎట్లయితే లిక్కర్ వ్యాపారాన్ని తన గుప్పిట్లో పెట్టుకుందో వైసీపీ సర్కారు ఇప్పుడు భూమిని కూడా మీ భూమిని మీ భూమిని మీ పొలాలను మీ ఇళ్లను ఆ భూమిని కూడా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకునే ప్రయత్నం చేస్తుంది వైసీపీ సర్కార్ ఎట్లయితే లిక్కర్ ను సర్కారే నడుపుతుందో ఇక భూ కబ్జాలు సర్కారు ఎవరినైతే అపాయింట్ చేస్తుందో అంటే సర్కారు ఒక మనిషిని వాళ్ళ మనిషిని అపాయింట్ చేస్తుందట ఈ భూమికి సంబంధించిన అన్ని పర్మిషన్లు ఆ మనిషే ఇవ్వాలట అంటే మీ భూమిని మీ పిల్లలకి రాయాలన్నా ఆ మనిషి పర్మిషన్ ఇవ్వాలట మీ భూమి మీరు తాకట్టు పెట్టాలన్నా సర్కారు మనిషి పర్మిషన్ ఇవ్వాలట అంటే మీ భూమి మీది క్లియర్ గా అర్థమయ్యేది అర్థం కావాల్సింది ఎలాగైతే లిక్కర్ ఎలాగైతే లిక్కర్ ఎలాగైతే లిక్కర్ ని మొత్తము కబ్జా చేశారో మీ భూమిని కూడా కబ్జా